Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను కదండి ఈ టూ త్రీ డేస్ నుండి. కొంచెం ఏమంటారు కంటెంట్ ఏమి ఇవ్వాలో తెలియక షార్ట్స్ అవన్నీ అప్లోడ్ చేస్తున్నాను. సో ఈరోజు కొంచెం హెల్తీగా ప్రిపేర్ అవుదామని చెప్పేసి ఈ కన్ ఈ కంటైనర్స్ ఉంటాయి కదండి, ఇవి జస్ట్ ఫైబర్ వండి గ్లాస్వి కాదు, జస్ట్ ఇలా మనం క్లోజ్ చేసుకోవడమే. ఇది వచ్చేసి నేను AMAZONలో ఆర్డర్ చేశాను. ఇది ఆర్డర్ చేసి అయినా నాకు ఒక త్రీ మంత్స్ అవుతుందండి. ఈరోజు ఓపెన్ చేశాను. ఈరోజు ఓపెన్ చేసి మంచిగా క్లీన్ చేయించాను. మా మేడ్ వస్తారు కదా, మేడ్తో క్లీన్ చేయించాను అనమాట. సో ఇప్పటివరకు తుడిచేసి మంచిగా ఆరబెట్టేశాను. దీంట్లో ఏం ఏం నింపుతానని మీరు అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం డైట్ స్టార్ట్ చేశాము. అంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి డైట్ అనేది స్టార్ట్ చేసాము. బట్ ఇంకొంచెం హెల్తీగా ప్రిపేర్ అవ్వాలి కాబట్టి సో ఇంకా మనకు ఆల్ టైమ్ ఫేవరెట్ అన్నీ ఏమంటారు డైట్కి సంబంధించినవి అన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. సో ఇవి వచ్చేసి బాదాం అండి. ఫస్ట్ అయితే నేను కొన్ని తీసుకొచ్చాను, ఎందుకంటే ఏమవుతుందంటే ఎక్స్పైర్ అయిపోతున్నాయి తొందరగా. సో కొన్ని తీసుకొచ్చాను. ఇలా స్టోర్ చేసుకోవడం అండి. ఇది నిజంగా చాలా టైట్గా ఉంటుంది, అంటే ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా చాలా టైట్గా ఉంటుంది. ఇది చాలా బాగుందండి. యాక్చువల్గా ఇవి వచ్చేసి పావు కేజీ అనుకుంటా అంతే. సో హాఫ్ కేజీ ఉంది కానీ సరే అయిపోయిన తర్వాత తెచ్చుకుందాం, ఇక్కడే కదా మనం లోకల్లోనే కదా కామారెడ్డిలో ఉండేది అని చెప్పేసి ఇలా తీసుకొచ్చుకున్నాను. సో ఇలా అన్నీ ఫిల్ చేసి చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇవి వచ్చేసి రైజిన్స్ అండి. మనకి బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా అవి. సో ఇవి కూడా మనం oats overnight soaked oats ఉంటాయి కదా, ఆ వాటిలో వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఆఫ్ అంటే నాకు యాక్చువల్గా ఈ కంటైనర్ నేను చెప్పాను కదండి, తీసుకొని ఫోర్ మంత్స్ అవుతుంది, నేను ఎప్పుడు ఓపెన్ చేయలేదు.
ఇవి కూడా ఆఫ్.
చూసారా చాలా టైట్గా ఉంది క్యాప్ కూడా, అంటే ఎయిర్ అనేది లోపలికి వెళ్ళకుండా మనకి లోపల ఉన్నవి పాడవ్వకుండా ఇలా గ్లాస్ కొంచెం సారీ గ్లాస్ కాదు ఫైబర్ యాక్చువల్గా ఇది కొంచెం టైట్గా తీసుకుంటే ఏంటంటే మనకి ఇవి ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. సో ఇది నెక్స్ట్ ఇందులో వచ్చేసి వాల్నట్స్, ఈ వాల్నట్స్ కూడా తీసుకొచ్చుకున్నాము. సో ఇదన్నమాట వాల్నట్స్, ఇవి చూడండి ఇలా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అంజీర్ తీసుకొచ్చుకున్నామండి. ఇవన్నీ నైట్ సోక్ చేసి నేను ఆల్రెడీ సారీ నేను ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్లో చాలా వీడియోస్లో చూపించానండి హెల్దీ స్మూతీ అంటే డ్రై ఫ్రూట్ స్మూతీ అట్లా. ఎందుకంటే కొంతమందికి డ్రై ఫ్రూట్స్ తినాలని అనిపించదు కదా. నెక్స్ట్ ఇంక ఇవి వచ్చేసి ఇవేం సీడ్స్ అంటే ఏం సీడ్స్, వాటర్ మిలన్ సీడ్స్ అండి ఇవి. సో ఇవి కూడా కొంచెం సోక్ చేసి పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్లకి ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అంటే ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి. నెక్స్ట్ ఇవి వచ్చేసి సబ్జా సీడ్స్ అండి. సబ్జా సబ్జా గింజలు. ఇవి యాక్చువల్గా ఇంగ్లీష్లో చియా సీడ్స్ అంటారు, బట్ అందరు ఫ్లాక్స్ సీడ్స్ అంటున్నారు, నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. నాకు తెలిసి అయితే చియా సీడ్స్ అని అంటారు.
సో ఇవన్నమాట ఇవన్నీ. ఇంకా ఓట్స్ ప్యాకెట్ కూడా ఉందండి. జస్ట్ నేను ఈ కంటైనర్స్ చూపించడానికి మాత్రమే మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, చాలా టైట్గా ఉంది. సో ఇదన్నమాట. ఇంకా కింద పడి పడినా కూడా మనకు ప్రాబ్లం లేకుండా ఇలా గ్లాస్ అయితే పగులుతుంది కదండి, అందుకోసం అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్ప్రౌట్స్ అండి. స్ప్రౌట్స్ యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలి కదా ఎవరైనా కూడా. సో ఇవి తీసుకున్నాను. యాక్చువల్గా ఇప్పుడే క్లీన్ చేసి వెళ్ళారు. ఈ కంటైనర్స్ నేను ఎలా ఉంటాయో అని చెప్పేసి జస్ట్ సిక్స్ మాత్రమే యాడ్ చేసి ఏమంటారు సిక్స్ మాత్రమే కొనుక్కున్నానండి. సో నెక్స్ట్ ఇవి బాగున్నాయి కాబట్టి నాకు తెలిసి ఇవి ఇంకా ఒక ఫోర్ ఆర్డర్ పెట్టుకుంటాను. ఎందుకంటే అనుకోవచ్చు వీటి కోసం ఇదంతా అవసరమా అని, బట్ అవసరమే అండి. ఎందుకంటే మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ స్టోర్ చేసి ఒక బాక్స్లో పెట్టేస్తున్నాము, అంటే స్టీల్ బాక్స్లలో పెట్టేస్తున్నాం కదా. సో నాకు అది రోజు కనిపించట్లేదండి, సో మర్చిపోతున్నాను. సో ఇలా అయితే గ్లాస్లో అయితే మనం బయటే కనిపిస్తాయి కాబట్టి హ్యాపీగా మనం నైట్ సోక్ చేసి పెట్టాలని గుర్తుంటుంది కదా. సో ఇదన్నమాట కంటైనర్స్ ఎలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా, యాక్చువల్లీ ఇది లీటర్దండి, అంటే థౌజండ్ ఎంఎల్ కెపాసిటీ అనమాట. సో అందుకోసమే నాకు ఇంత ఖాళీ ఉంది. ఇంకా నెక్స్ట్ అర్థమైంది కదా, సో ఇంకొంచెం ఎక్కువ తీసుకొచ్చుకుంటాను. సో ఇదన్నమాట రైజిన్స్, బాదం, వాటర్ మిలన్ సీడ్స్, ఇవేమో వాల్నట్స్, ఇదేమో అంజీర్, ఏమో చియా సీడ్స్. సో నెక్స్ట్ ఇంకా మొలకల కోసం ఆల్రెడీ ఈరోజు సోక్ చేసి పెట్టాను. సో ఇదన్నమాట. ఇవి ఎలా ఉన్నాయో చెప్పండి నాకు.
చూసారు కదండి, ఇవన్నమాట. సో ఇలా నేను ఒక సెల్ఫ్లో ఆర్గనైజ్ చేసుకున్నాను, ఈజీగా ఉంటుంది కదా మనకి, కిచెన్లోనే ఉంటాం కాబట్టి నైట్ చూడగానే గుర్తొస్తుంది సోక్ చేసి పెట్టాలని చెప్పేసి. ఇది వచ్చేసి జ్యూసర్ అండి, నా దగ్గర ఉంది, I mean blender. So మనం ఏదైనా స్మూతీస్ కానీ జ్యూసెస్ కానీ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఇంకా ఒక సెల్ఫ్లో పెట్టి పెట్టుకున్నాను అనమాట, అంటే అన్నీ గుర్తుంటాయి కదా అందుకోసం అని చెప్పేసి. సో ఇది వీడియో ఎలా ఉందో చెప్పండి.
సో ఇదండి, చూసారా మా హస్బెండ్ ఎంత బిజీగా ఫోన్ చేస్తున్నాడో. సో ఇదండి వీడియో, చూసారు కదా, నేను అన్నీ సపరేట్ చేసి పెట్టుకున్నాను, సెల్ఫ్లో కూడా సదిరి పెట్టేసుకున్నానండి. మిగిలిన స్ప్రౌట్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఇప్పుడే క్లీన్ చేశానమాట, అవి ఇంకా ఆరలేదు. సో ఆరిన తర్వాత అందులో కూడా అవి పోసి పెట్టేసి ఇంకా పెట్టేసుకుంటాను. సో త్రీ డేస్ నుండి యాక్చువల్గా త్రీ డేస్ నుండి మేము డైట్ స్టార్ట్ చేశానండి. నేనేమో వన్ కేజీ తగ్గితే మా హస్బెండ్ టూ కేజీస్ తగ్గాడు. సో ఎంత తగ్గావు sir?
Two K Gs.
So two kgs అండి. సో నిన్న నేను యాక్చువల్గా చెప్దాం అనుకున్న మర్చిపోయాను. నేను హాస్పిటల్కి వెళ్ళాను, అదే హ్యాండ్ the సురక్ష హాస్పిటల్కి వెళ్ళాను డాక్టర్ని కలుద్దామని. సో వెళ్ళాను. సో ఏమంటార ఏమన్నారంటే యాక్చువల్గా నేను ఎందుకు వెళ్ళానంటే ఇంకా బైక్ అలా నడపొచ్చా అని చెప్పేసి అడుగుదామని వెళ్ళాను. ఇంకా అడిగితే ఈజీగా డ్రైవ్ చేయొచ్చు అని చెప్పారు. ఇంకా నేనైతే మార్నింగ్ వాకింగ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు స్టార్ట్ చేయాల్సింది, బట్ ఏంటంటే ఎందుకో నైట్ అంతా కొంచెం ఫీవర్గా అనిపించింది. సో మార్నింగ్ లేలేకపోయాను, ఇంకా వెళ్ళలేకపోయాను. రేపటి నుండి మాత్రం ఖచ్చితంగా వెళ్తాను. ఆల్రెడీ నేను రేపటి కోసం అని చెప్పేసి ఈరోజు స్ప్రౌట్స్ అన్నీ నానబెట్టి పెట్టానండి. నైట్ మొలకలు పెట్టి పెట్టేస్తాను, ఇంకా అవి కూడా చూపిస్తాను, బట్ అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా అనేది. సో ఇది వీడియో అనమాట. నా కంటైనర్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. అవి వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ పడినాయండి. ఫైవ్ హండ్రెడ్కి సిక్స్ వచ్చినాయి. అప్పుడు నేను తీసుకొని అయినా టూ మంత్స్ అలా అయిపోతుంది. సో స్వెట్ వస్తుందండి, ఎందుకంటే ఫ్యాన్ అట్లాంటిది ఏం వేసుకోకూడదు కదా, వాయిస్కి డిస్టర్బెన్స్ వస్తుంది అని చెప్పేసి. సో అదనమాట, అందుకోసం అని చెప్పేసి ఫ్యాన్ వేసుకోవట్లేదు. ఇంకేంటంటే సో నాకు అది ఫైవ్ హండ్రెడ్కి సిక్స్ ఏమో వచ్చాయి అప్పుడు తీసుకొని అయినా టూ మంత్స్ అట్లా అయిపోయింది. ఈరోజు ఓపెన్ చేశాను అవి. ఆ కంటైనర్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా, అందుకోసమే కొంచెం కొంచెమే తీసుకొచ్చుకున్నానండి. దేవుడి దయ వల్ల మంచిగా హెల్దీగా డైట్ అనేది కంటిన్యూగా స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ అవి ఫిల్ చేయాలని అనుకుంటున్నాను. సో ఇది వీడియో. వీడియో నచ్చితే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thank you so much. నా షార్ట్స్ని చాలా మీరేమంటారు చాలా రీచ్ వస్తుందండి. అంటే మీరు చూస్తున్నారు కాబట్టి నాకు ఈ మాత్రం వస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు కూడా ఒక రెండు షూట్ చేసాము, నెక్స్ట్ రిలీజ్ చేస్తాను. సో ఇదన్నమాట, నాకు తెలిసి దీనికన్నా ముందే రిలీజ్ చేస్తాను. సో ఇది వీడియో. వీడియో నచ్చితే నచ్చితే చెప్పు,
Like, share, comment, subscribe.
like, share and please subscribe చేయండి. So thank you guys, thank you for watching. Bye bye.